చేవెళ్ల పార్లమెంట్ నియోజకవర్గ స్థానానికి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గడ్డం రంజిత్ రెడ్డి రాజనగర్ ఎంఆర్ఓ కార్యాలయంలో రిటర్నింగ్ అధికారి, జిల్లా కలెక్టర్ శశాంకకు రెండో సెట్ నామినేషన్ సమర్పించారు. మీడియా పాయింట్ వద్ద ఆయన మాట్లాడుతూ ఈ నెల పంతొమ్మిదో తేదీ నుంచి మే పదకొండో తేదీ వరకు పదిహేడు పార్లమెంటు నియోజకవర్గాల్లో యాభై సభలు, ర్యాలీలు నిర్వహించేందుకు ప్లాన్ చేస్తున్నామన్నారు. ఇవాళ సాయంత్రం రాజనగర్లో రోడ్ షోలో ప్రసంగిస్తున్నామని తెలిపారు.
ఈరోజు నేను డాక్టర్ జి రంజిత్ రెడ్డి చేవెళ్ళ పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీలోని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా హస్తం గుర్తు మీద రెండో సెట్ నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. మా గౌరవనీయులు మా వికారాబాద్ డీసీసీ అధ్యక్షులు, పరిగి స్థానిక శాసనసభ్యులు అన్న పెద్దలు రామ్మోహన్ రెడ్డి గారు, మా టిమ్రిస్ చైర్మన్ సోదరుడు ఫహీం భాయ్ గారు, మా శేరిలింగంపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్ జగదీష్ గౌడ్ గారు, మా మహేశ్వరం ఎంపీపీ సునీత అంధ్యానాయక్ గారు సమక్షంలో ఇవాళ సెకండ్ సెట్ నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. చాలా చాలా సంతోషం. ఇప్పుడే చెప్పారు కలెక్టర్ గారు, యాభై ఒక అప్లికేషన్స్ వచ్చింది. రావడము, నామినేషన్ వేయడము, రాబోయే పోటీలో ఎవ ఎవరి వ్యూహం, ఎవరి అభిప్రాయాలు వాళ్ళు చెప్పాలి, ప్రజలు నిర్ణయించాలి. ప్రజలు ఎప్పుడైనా వాళ్ళు నిర్ణేతలు కాబట్టి వాళ్ళు అనుకున్నది ఏమి కావాలి, ఎందుకంటే వాళ్ళ భవిష్యత్తు కోసం వాళ్ళు ముందుకు రావాలి, వాళ్ళు ముందుకు పెద్ద సంఖ్యలో రావాలి. మేరే ముసల్మాన్ భాయ్ బహనోं से यही గుజారిష్ కర్ రहा हूँ मैं, सब లోగ్ బాహర్ ఆయియే. సిక్ సోదరులకు కూడా చెప్తున్నాను, అందు క్రిస్టియన్ సోదరులకు కూడా చెప్తున్నాను, అందరూ బయటికి రావాలి. మీకు ఏది ఏది నచ్చితే, సెక్యులర్ పార్టీ నచ్చుతుందా, ఏ పార్టీ నచ్చుతుందో ఆ పార్టీకి ఓటేయాలని చెప్పి మీ ద్వారా ప్రతి ఒక్కరిని మనవి చేసుకుంటాను.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.